శ్రీమాత్రే నమః. సభ్యులందరికీ శుభోదయం. ఇప్పుడు ఒక చిన్న పాట. పనికిరాని పాతను విడనాడాలి, పనికి వచ్చే కొత్తను చేపట్టాలి. పనికిరాని పాతను విడనాడాలి, పనికి వచ్చే కొత్తను చేపట్టాలి. మారాలి మారాలి, మనమంతా మారాలి. మన మాటల్లో మన చేతల్లో మార్పు రావాలి. చెదరిన మన జాతి చేరువ కావాలి. శక్తి సడలిన మన జాతికి చైతన్యం రావాలి, చైతన్యం రావాలి. మారాలి మారాలి, మనమంతా మారాలి. పనికిరాని పాతను విడనాడాలి, పనికి వచ్చే కొత్తను చేపట్టాలి. ఉంటాయి కొందరికి ఊరంతా ఇళ్ళు, ఇందులో ఉండడానికి మనుషులు ఉన్నా లేకున్నా. కోట్ల కొలది ప్రజలకు ఆకాశమే గూడు, అదే నీడా. మారాలి మారాలి, మనమంతా మారాలి. పనికిరాని పాతను విడనాడాలి, పనికి వచ్చే కొత్తను చేపట్టాలి. మన గుండెల్లో కట్టుకున్న గూడులు తొలగాలి, మనుషులు ఎదగాలి, మన మనసులు పెరగాలి. మారాలి మారాలి, మనమంతా మారాలి. పనికిరాని పాతను విడనాడాలి, పనికి వచ్చే కొత్తను చేపట్టాలి. నడవాలి నడవాలి, మనమంతా ముందుకు నడవాలి. సాగాలి సాగాలి, మనమంతా ముందుకు సాగాలి. మారాలి మారాలి, మనమంతా మారాలి. పనికిరాని పాతను విడనాడాలి, పనికి వచ్చే కొత్తను చేపట్టాలి. మారాలి, మారాలి, మనమంతా మారాలి, మనమంతా మారాలి. శ్రీమాత్రే నమః.